జరుగుతున్నట్లుంది, భేటీ భేటీ కంప్లీట్ అయినట్టుంది. సో ఈ కోటి సంతకాల ప్రతులను గవర్నర్ గారికి అందించారా జూపూడి గారు? అసలు ఏంటి అప్డేట్ ఏంటి?
యా ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు తన ముఖ్యమైనటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జిల్లా అధ్యక్షులు, ఇంకా కొంతమంది నాయకులతో కలిసి గవర్నర్ దగ్గరికి వెళ్లే ముందు పక్కనే ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్మృతివనం దగ్గరికి వెళ్ళి ఆయన పాదాల చెంత ఈ రిప్రజెంటేషన్ ఉంచి ఒక కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు సంతకాలతో ఉన్నటువంటి ఒక రిప్రజెంటేషన్ ఇప్పుడే గవర్నర్ గారికి ఇవ్వడం జరిగింది. ఏముంది ఆ రిప్రజెంటేషన్ లో అని మీరు నన్ను అడగవచ్చు. అడిగే ముందు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా వాయిస్ వినపడుతుందండి?
వినిపిస్తుంది వినిపిస్తుంది సార్, వినిపిస్తుంది.
ఓకే, నాకు కొంచెం సిగ్నల్ తక్కువ ఉంది ఇక్కడ.
ఓకే ఓకే సార్, మాకు వినిపిస్తుంది.
Chandrababu Naidu గారు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి మూడు పార్టీలు ఎలక్షన్ లో చేసినటువంటి ప్రామిసెస్ కి వ్యతిరేకంగా తనదైన శైలిలో నేను ప్రజాస్వామ్యం ప్రకారం ప్రభుత్వానికి నాయకత్వం వహించేది చాలా తక్కువ, ప్రభుత్వంలో ఉండి ప్రైవేటు వ్యక్తులకే నాయకత్వం వహించేది చాలా ఎక్కువ అని నిరూపించుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ఒక రణనినాదంగా మూడు నెలలుగా సాగినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం, ముందుగా చెప్పినట్టుగా ఒక కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు సంతకాలని ప్రజా వ్యతిరేక విధానాన్ని ఇప్పటికైనా మానుకోండి. మీరు పది పది పదిహేడు మెడికల్ కాలేజెస్ ఉన్నటువంటి దాన్ని ప్రైవేటు వాళ్ళకి దారదత్తం చేసే ఒక పెద్ద కార్యక్రమాన్ని మీరు ఎంచుకున్నారు. ఇది ప్రజా కంటకులు చేసే విధానం. ఇది ప్రజాస్వామ్య ముసుగులో కూటమి ప్రభుత్వం ఆడుతున్నటువంటి ఒక నాటకం. ప్రైవేట్ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో కీలుబొమ్మగా మారినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలకి ప్రభుత్వ ఆరోగ్యం ప్రభుత్వం చేతులు ఎత్తేసింది, రైతు సంక్షేమాన్ని ప్రభుత్వం చేతులు ఎత్తేసింది, విద్యార్థుల చదువుని ప్రభుత్వమే నడపాలన్నటువంటి మౌలిక సూత్రాన్ని చేతులు ఎత్తేసింది. హాస్పిటల్స్ ప్రభుత్వ రంగంలోనే ఉండాలి, ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతే పేదలందరూ చచ్చిపోతారు, వాళ్ళకి ఆ రేట్లు తట్టుకోలేక. కాబట్టి ప్రభుత్వ పరిసరంలోనే, ప్రభుత్వ ఆధీనంలోనే ఆరోగ్యం ఉండాలి, విద్య ఉండాలి, రైతు సంక్షేమం ఉండాలి, ట్రాన్స్పోర్టేషన్ ఉండాలి, మిగతా చదువు ఉండాలి, ఆరోగ్యం ఉండాలి. ఇది ఈ నినాదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల సేకరణ చేసింది. చెవిటోడు ముందు శంఖ ఊదినట్టుగా ఏమి పట్టినటువంటి ప్రభుత్వాన్ని కదిలించడం కోసం his excellency గవర్నర్గా ఎవరున్నారో ఆయనకి సమర్పించడం కోసం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి వెర్రి తలలు వేస్తున్నటువంటి ప్రైవేటు రంగాన్ని కాపాడుకుంటూ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి ప్రభుత్వాన్ని తీసుకెళ్లి వాళ్ళ అడుగులకు మడుగులెత్తుతూ నడుపుతున్నటువంటి ప్రభుత్వాన్ని ఆ జీవోని ఉపసంహరించుకోమని ఈరోజు గవర్నర్ని కలవటం జరిగింది. ఒకవేళ మూర్ఖంగా అదేవిధంగా ఎలదలుచుకుంటే కోర్టుల్లో కూడా ఈ కోటి సంతకాల మొత్తాన్ని కోర్టులో వేసి, కోర్టులో కేసుల్లో వేసి కేసు వేసి ఏళ్ళని కోర్టులకు ఇచ్చే మార్గాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది.
అంటే వీళ్ళనంటే ఎవరు?
వీటన్నిటిని చెప్పడం కోసం ప్రజల తరపున
అంటే ముఖ్యమంత్రినా, రాష్ట్ర ముఖ్యమంత్రినా? వీళ్ళని కోర్టులకు వీడ్చేటువంటి అని అన్నారు కదా, రాష్ట్ర ముఖ్యమంత్రినా కోర్టుకు వీడ్చేది?
ప్ర ప్రభుత్వాన్ని.
ప్రభుత్వం. అదే ఇంకా ప్రభుత్వం ముఖ్యమంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని.
యా కూటమి ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని,
ఓకే
రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆ పాలసీ వెనక్కి తీసుకోవాలని.
ఓకే ఓకే
ప్రభుత్వం గ్యాంగులతోటి ముఠాలతోటి ప్రభుత్వం నడపదండి, నడపకూడదు. పోలీసు డిపార్ట్మెంట్ కూడా ప్రైవేటైజేషన్ చేసే కార్యక్రమంలోకి ఈరోజు కూటమి ప్రభుత్వం వెళ్ళిపోతుంది. వాళ్ళకల్లా మిగిలింది ఏంటంటే చెప్పిన బ్రహ్మనాయుడు గారు, అతిశయోక్తి కాకపోవచ్చు, వీలైతే రేపు ప్రజలు మాకు ఓటారు కాబట్టి ఒక ప్రైవేట్ అసెంబ్లీని కూడా ఓటు ఏర్పాటు చేసుకొని మమ్మల్ని కొంతమంది ఎన్నుకున్నారు, మేము ఈ విధంగా కూడా రావచ్చు అని చెప్తారేమో.
చెప్పండి.
ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే బాటలో ఈరోజు కూటమి ప్రభుత్వం. ప్రశ్నిస్తానన్న నాయకుడు, చెగువేరన్న నాయకుడు ఈరోజు ఎక్కడ కూడా తన మాటల్ని వినపడకుండా దాచిపెట్టుకున్నటువంటి విధానం కనబడుతూ ఉంది. బీజేపీ కాస్తైనా సరే ప్రజా లైన్లో వస్తుందని అనుకుంటే పెద్దల ఆంజనేయ రెడ్డి గారు ఉన్నారు, ప్రజాస్వామికవాది కాదన్ను, కానీ వాళ్ళ లైన్ తప్పులు లేనని ఈరోజు నిరూపించబడుతూ ఉంది.
అవును. ఎలా ఎలా తప్పులేని వారు లేను?
ప్రైవేటు వ్యక్తులకి ప్రతిదీ దారాదత్తం చేసిపోయి రాష్ట్ర ప్రభుత్వాల్ని వాళ్ళ జేబు సంస్థలుగా వాడుకొని భయపెట్టు, నయానో భయానో, ఎన్నికల్లో మేము లేకపోతే మీరు గెలవలేరనో ఏదో ఒక దాంతో మొత్తం ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి నెట్టే విధానాన్ని బీజేపీ కూడా ఎంచుకోవటం ఇది విచారకరం.
అంటే ఇప్పుడు బీజేపీ పాత్ర కూడా బీజేపీ పాత్ర కూడా ఉందంటారు మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంలో నడపడంలో.
కాబట్టి వీటన్నిటిని కూటమి కూటమికి బాధ్యత వహిస్తున్నటువంటి మూడు పార్టీలు ప్రజల్ని వంచిన దానిలో, ప్రజల్ని మోసం చేసిన దానిలో ముగ్గురు భాగస్వాములు, ముగ్గురు కుట్రదారులు.
ఓకే
ఈ కుట్రని, ఈ భాగస్వామ్యాన్ని ఒక చేదోళంగా మాత్రమే చూడాలని ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఎన్నికల సమయంలో చెప్పినటువంటి విధానం ఒకటి, ఆ రోజు చేసిన ప్రామిసెస్ ఒకటి, ఈ రోజు తెగ నమ్మటం విచారకరం.
ఓకే ఇప్పుడు
ఏంటంటే బ్రహ్మనాయుడు గారు, మీ మెడికల్ కాలేజీలు మాత్రమే కాదు, Chandrababu Naidu గారు నేను ఇంకొక మాట కూడా చెప్పారు, స్కూల్స్ కూడా పీపీపీ మోడల్లో నడుపుతాడట.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు గ్రామీణ ప్రాంతంలో ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న స్కూల్స్ అన్ని కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టి పేదంటి వాడు కూడా ప్రపంచాన్ని ఏలాలి. English is the linking language to the world. ప్రపంచంలో ఇంగ్లీష్ వస్తే ఆ సామర్థ్యం వేరు, ఆ తెలివితేటలు వేరు, ఆ లీడర్షిప్ వేరు అని ఎలిమెంటరీ స్కూల్ నుంచే ఇంగ్లీష్ మీడియంని ప్రారంభించిన జగన్మోహన్ రెడ్డి గారి పాలసీని టోటల్ గా ఎత్తేశారు. వీళ్ళకి పేదవాడు చదువుకోవటానికి వీళ్ళకి ఇష్టం లేదు, పేదవాడి పక్షాన పరిపాలించడం కోసం వీళ్ళకి ఇష్టం లేదు. వీళ్ళు పెత్తందారుల పక్షాన నిలబడి ఈ రాష్ట్రాన్ని తెగనమ్మే కార్యక్రమంలో వీళ్ళు ఒకరికొకరు పోటీ పడుతూ ఉన్నారు. ఒకరు అమెరికా వెళ్తారు, ఒకరు సింగపూర్ వెళ్తాడు, ఒకరు దుబాయ్ వెళ్తారు, ఇంకొకరు ఎక్కడికి వెళ్తారో అర్థం కాని.